ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి అలియాస్ రంగా ఇంట్లో అందరూ భోజనానికి కూర్చుని ఉంటారు. ఇక వస్తారని కూడా పిలిచి భోజనానికి రమ్మంటే ఎలాగోలా బలవంతంగా కూర్చుంటుంది. ఇక సరోజ కావాలని ప్లేట్లో వాటర్ పోస్తుంది. నేనేం కావాలని చేశానా, తనకెందుకు సారీ చెప్తానంటూ రంగాతో వాదిస్తూ ఉంటే ఈ భోజనం దగ్గర ఇంతకన్నా అవమానం ఉండదు సార్ అంటూ వసుధార లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో సరోజని తిట్టి రంగా ప్లేట్లో భోజనం పట్టుకుని వెళ్ళి వసుధార దగ్గరికి వెళ్తాడు. ఇక ఇదంతా కాదు సార్, మీరు నాతో రండి అంటూ బలవంతంగా మాట్లాడుతూ ఉంటుంది వసుధార రిషితో. సరే మేడం, నేను కూడా రావాలని అనుకుంటున్నాను, రేపు మీతో పాటు వస్తాను, రేపు మీ ఇంటికి వెళ్దాం అంటూ నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను అంటాడు. అక్కడ ఎలా అయినా సరే మావయ్యే రిషి సార్ని రిషి సార్ని ఒప్పిస్తారులే అని మనసులో ప్రశాంతంగా అనుకుంటుంది. ఇక బయటికి వెళ్ళిన రంగాతో సరోజ, ఏంటి బావా ఎందుకు అలా ఉన్నావు అంటే రేపు తనని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటిలో చెప్పాలనుకుంటున్నాను అంటాడు. ఆ అమ్మాయి ఎలాగోలా దీన్ని బయటకైతే పంపించేస్తున్నాడని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వసుధార దగ్గరికి కూడా వచ్చి ఆ రేపు నువ్వు వెళ్ళిపోతున్నావు అంట కదా, ఓకే హ్యాపీగా నిద్రపో అంటుంది. నేను వెళ్ళిపోతున్నాను, నేను ఒక్కదాన్నే కాదు రిషి సార్ని కూడా తీసుకెళ్తున్నాను, ఇంక రిషి సార్ మళ్ళీ తిరిగి రాకపోవచ్చు అంటుంది. దీని మాటలన్నీ వింటే నా మైండ్ పాడైపోతుంది అంటూ ఆ సరేలే నిద్రపో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వసుధార వాళ్ళ అమ్మమ్మ అదే వాళ్ళ రంగా వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళి అసలు నిజంగా రంగా మీ మనవడేనా అంటూ అడగడంతో ఆవిడ కంగారు పడుతూ ఉండడంతో ఎపిసోడ్ ముగిసింది.